Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే మా contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి మా యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ రోజు మనం చాలా వీడియోస్ కూడా నేను కరోనా గురించి తీయడం జరుగుతుంది. ఎందుకంటే ప్రస్తుత సిచ్యువేషన్ అందరికీ అర్థమైంది. కరోనాకి ఎలా విధంగా ఉండాలి, ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఎలా తీసుకుంటే బయటపడదాం అన్న దాని గురించి చాలా మందికి అవగాహన కొంతమందికి ఉంది, కొంతమందికి లేదు. అయితే కొన్ని మనం స్వయంగా ఇంట్లో తయారు చేసుకునే ఆహార పదార్థాల వల్ల, తినే పదార్థాల వల్ల ఈ మన ఇమ్యూనిటీని కూడా మనం న్యాచురల్గా ఇంప్రూవ్ చేసుకోవచ్చు. సో అలాంటి పదార్థాల గురించి మేము ఒక ఛానల్ని క్రియేట్ చేయడం జరిగింది. ఆ ఛానల్ పేరే నానమ్మ చేతి వంటలు. ఈ నానమ్మ చేతి వంటలు ప్రోగ్రాంలో ప్రతి ఒక్క ఐటెం గురించి, పాతకాలంలో ఐటెం నుంచి లేటెస్ట్ రన్నుతున్న ఐటమ్స్లలో ఎలాంటి ఫుడ్లో ఎలాంటి ప్రోటీన్స్ ఉంటాయి, ఎలాంటి ఆహారం తీసుకుంటే శరీరానికి ఎలాంటి విటమిన్స్ అందుతాయి, ఇప్పుడు మన ఇమ్యూనిటీ పెంచుకోవడానికి కావాల్సినటువంటి జ్యూసెస్ ఏంటి, డ్రింక్స్ ఏంటి, ఆహారం అలవాట్లు ఎలా ఉండాలి, ప్రతి ఒక్క ఐటెం గురించి చాలా డీటెయిల్గా క్లియర్గా ఎలా తయారు చేసుకోవడానికి గురించి వీడియోస్ అన్ని తీసి ఈ ఛానల్లో పొందుపరుస్తున్నాం. ఎందుకంటే naatu vaidhyam ఛానల్లో ఎంతమందికి మంచి మంచి సలహాలు, సూచనలు, చిట్కాలు చెప్పినప్పటికీ కూడా ఫుడ్ విషయంలో చాలా మంది మిస్టేక్స్ చేస్తుంటారు. సో అలాంటి ఎలాంటి ఫుడ్ తీసుకుంటే శరీరానికి మంచిది, ఎలాంటి ఫుడ్ మనకు అవసరం, ఎలాంటి ఫుడ్ వల్ల ఏ విటమిన్స్, మినరల్స్, కార్బోహైడ్రేట్స్ అందుతాయి అనేది చాలా మందికి తెలియదు. సో అంతేకాకుండా టేస్టీగా కావాలి. ఇప్పుడు ఈ జనరేషన్ అందరికీ వెరైటీలు ఉండాలి, టేస్టీగా ఉండాలి, దాన్ని అందరూ మెచ్చే విధంగా ఉండాలి, ఇష్టపడి తినే విధంగా ఉండాలి. సో అలా అన్నింటినీ కూడా కవర్ చేస్తూ ఈ నానమ్మ చేతి వంటలు అనే ఒక ఛానల్ని రూపొందించడం జరిగింది. ఇప్పటికీ చాలా మంచి స్పందన రావడం జరిగింది. తక్కువ కాలంలో సుమారుగా ఆరు వందల ఏడు వందల పైగా సబ్స్క్రైబర్లు పొందడం కూడా జరిగింది. మంచి ఆదరణ లభిస్తుంది. మీరు కూడా ఈ naatu vaidhyam ఛానల్ ఎలా అయితే ఆదరిస్తున్నారో అదేవిధంగా నానమ్మ చేతి వంటలు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్నో రకాల ఈ కరోనా నుంచి బయటపడడానికి కావాల్సిన ఇమ్యూనిటీ పెంచేటువంటి జ్యూసెస్, ఫుడ్స్, అన్ని ఐటమ్స్ కూడా అందులో మేము పొందుపరుస్తున్నాం సపరేట్గా. సో మీరు కూడా చూడండి, చాలా ఉపయోగపడుతుంది. చాలా హెల్తీ ఐటమ్స్, ఎంతోమంది కూడా ఇది యూస్ యూజ్ అవుతుంది కూడా. ఈ టైంలో ఖచ్చితంగా మనం ఫాలో అవ్వాల్సిన అవసరం కూడా ఉంది. సో ఫ్రెండ్స్, మా ఛానల్ లాగానే ఈ నానమ్మ చేతి వంటలు ఛానల్ని కూడా ఈజీగా సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. యూట్యూబ్లో కనుక మీరు వెళ్ళి సెర్చ్లో నానమ్మ చేతి వంటలు అని టైప్ చేసినట్లయితే మీకు పైన స్క్రోల్ అవుతుంటే సారీ ఒక లోగో కనబడుతుంది నానమ్మది. ఆ లోగోను క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే కొన్ని కొన్ని లింక్స్ అనేవి డైరెక్ట్గా మనం యూట్యూబ్ ద్వారా పంపించడానికి వీలు ఉండదు. కాబట్టి నేను చూపిస్తున్న విధంగా మీరు చేసుకొని ఖచ్చితంగా మీకు మంచి హెల్తీ ఫుడ్ని అందిస్తాము. ఖచ్చితంగా మీ ఇమ్యూనిటీ కూడా విపరీతంగా పెరగడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.